సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్ పూర్తయిపోయిన తర్వాత ఇప్పుడు భారత జట్టు సొంత గడ్డపై ఆఫ్ఘనిస్తాన్తో మూడు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ను ఆడబోతోంది. దీనికోసం శనివారం నాడు సౌత్ ఆఫ్రికా నుంచి మన భారత జట్టు మొత్తం అంతా కూడా భారత్కు చేరుకుంది. అయితే ఆదివారం నుంచి మన భారత జట్టులో ఉన్న కొంతమంది ఆటగాళ్లు మొహాలీ వేదికగా ప్రాక్టీస్ సెషన్స్ను మొదలుపెట్టారు. దానిలో మొదటిది విరాట్ కోహ్లీ, రెండవది సంజు శాంసన్. వీళ్ళిద్దరూ కూడా చాలా కఠినంగా ప్రాక్టీస్ సెషన్స్ను ప్రారంభించారు. అయితే విరాట్ కోహ్లీ ఒక్కసారి ప్రాక్టీస్ సెషన్స్లో అదరగొట్టేశాడంటే సెంచరీ చేయడం ఖాయమని ఫ్యాన్స్ భావిస్తున్నారు. అయితే మిగతా ఆటగాళ్ళందరూ కూడా కేవలం ఫిట్నెస్ అండ్ కండిషనింగ్ ఆహ్, క్లాసెస్ అంటే దానికి సంబంధించిన ఫిట్నెస్ సెషన్స్ ఉంటాయి కదా! అవి మాత్రమే వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. కానీ ఇంకా ప్రాక్టీస్‌లోకి పూర్తిగా రంగంలోకి దిగలేదు. ఇక వాళ్ళు కూడా ఆదివారం ఇవాళ రోజు అయిపోయింది కాబట్టి రేపటి నుంచి లేదా రేపు సాయంత్రం నుంచి మళ్ళీ తిరిగి ప్రాక్టీస్ సెషన్స్‌లో ఉండబోతున్నారు. అయితే విరాట్ కోహ్లీ, సంజు శాంసన్ ఇద్దరూ కలిసి మాత్రం అదరగొట్టేస్తున్నారు. ఒకరి తర్వాత ఒకరు సెంచరీలతో దుమ్ము దులిపేస్తున్నారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.